ఇంకా సమ్మర్ వచ్చిందంటే ఎండలతో పాటు అందరి ఇంట్లో పచ్చళ్ళ హడావుడి కూడా మొదలైపోతుంది. ఇంకా మేము పచ్చళ్ళు అయితే పెట్టట్లేదు, కానీ సరదాగా ఊరు వెళ్ళినప్పుడు బాబాయ్ వాళ్ళ తోటలోకి వెళ్తే ఒక పదిహేను కాయలు అయితే మాకు అందాయి. ఇంకా మామిడికాయలు చూస్తే ఆగుతామా, వెంటనే కోసుకొచ్చేసి అమ్మమ్మ చేతిలో పెట్టేసి జీడావకాయ పెట్టేయమని చెప్పాము. ఇక్కడ జీడావకాయ పెడుతుంది. మీలో ఎంతమందికి కొత్త జీడావకాయ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. మాకైతే చాలా చాలా ఇష్టము. అందరం కలిపి పది రోజుల్లో ఈ పచ్చడంతా అవగొట్టేసాము, అంత పిచ్చనమాట. ఇంకా ఆవకాయ ఉంటే చాలు, ఇంకేం అక్కర్లేదు. నిజంగా మన ఇంట్లో పెద్దోళ్ళ ఓపిక మాత్రం మెచ్చుకోవాలండి. ఓ పక్కన అమ్మమ్మ పచ్చడి పెడుతుంటే ఓ పక్కన మా అమ్మ ఎండుమిరపకాయలన్నీ క్లీన్ చేసేసి ఇలా కారం అయితే ఆడించి పక్కన పెట్టింది. నాకు సంవత్సరానికి సరిపడా కారం, అలాగే మజ్జిగలో మిరపకాయలు, అప్పుడప్పుడు కూర వండుకోవడానికి ఇలా పెసరొడియాలు అన్ని రకాలు కూడా వాళ్ళే పెట్టిస్తూ ఉంటారు. ఈ ఎండకి హీట్ ఎక్కిపోయిన బాడీని కూల్ చేయడానికి ముంజికాయలు తెప్పించేశారు. ఇంకొక్కొక్కరం రెండేసి మూడేసి లాగించేసి రెస్ట్ తీసుకుంటున్నాము. ఇక్కడ మా బుడ్డది మాత్రం ఒక్క ముంజికాయ తినడానికి ముప్పు తిప్పలు పడుతుంది పాపం. వీటిని మీ ఊర్లో ఏమని పిలుస్తారో కూడా కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Bye bye.